Welcome to TV2 news. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి కథ తేల్చే పనికి వేళయింది. కల్తీ నెయ్యి కేసు నిజాలు తేల్చేందుకు సిట్ సిద్ధమైంది. సిట్ ఎంక్వైరీకి సహకరించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం సన్నద్ధమైంది. దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి కేసు విచారణ వైపు అడుగులు వేస్తోంది. ఎన్డీడీబీ కాఫ్ నివేదిక ఆధారంగా నెయ్యిలో కల్తీ నిజమేనన్న టీడీపీ వాదన, Food Safety and Standard Authority of India నిబంధనలకు అనుకూలంగా చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఎట్టకేలకు సుప్రీంకోర్టు దాకా వెళ్లిన వ్యవహారంలో కేంద్ర బృందం కల్తీ నెయ్యి కేసును విచారించబోతోంది. శ్రీహరి భక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేశారన్న అభియోగాలు, ఆరోపణలలో నిజాలు తేల్చేందుకు ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందంలో ఉండే అధికారులపై ఇప్పటికే స్పష్టత కూడా వచ్చింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిట్ను రాష్ట్ర ప్రభుత్వం పక్కన పెట్టింది. ప్రాథమిక సమాచార సేకరణలో భాగంగా సిబిఐ సిట్ బృందం టీటీడీలో సరుకుల కొనుగోలు విధానం, టెండర్ల ప్రక్రియ, ల్యాబ్లలో పరీక్ష తీరుపై వివరాలు సేకరించింది. నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ను దక్కించుకున్న సంస్థ మరో సంస్థ నుంచి సరుకు సేకరించడం, ఆ సంస్థ మరో కంపెనీ నుంచి కొనుగోలు చేసిందన్న కొత్త సమాచారాన్ని రాబట్టింది. క్షేత్రస్థాయిలో దర్యాప్తుకు సిద్ధమైన సిట్ టీం సహాయ సహకారాలు అందించేందుకు గాను 30 మంది అధికారులను తీసుకోనుంది. డిఎస్పీ స్థాయి నుంచి మినిస్ట్రీస్ సిబ్బంది వరకు అవసరం ఉంటుందని భావించింది. ఇక అత్యున్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఏర్పాటైన సిట్ అక్రమాలను నిగ్గు తేల్చేందుకు సిట్ సభ్యులతో పాటు మొత్తం 4 డిఎస్పీలు, 8 మంది సీఐలు, 2 ఎస్ఐల సేవలను వీరు వినియోగించుకోవాలని భావిస్తోంది. మరికొందరు మినిస్ట్రీస్ సిబ్బంది అవసరం ఉందని ఇప్పటికే ప్రభుత్వాన్ని కోరింది. ఇందుకు అనుగుణంగా సిబ్బందిని కేటాయించనుండగా సిట్ టీం వసతి కోసం ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా సిబిఐ కూడా అధికారులను కోరింది. ఎంక్వైరీ టీం లడ్డు తయారీలో కల్తీ నెయ్యి గుట్టు తేల్చేలా దర్యాప్తుకు వేగవంతం చేయబోతోంది. అయితే ఇప్పటికే కోట్లాది మంది హిందువులు మనోభావాలను కల్తీ నెయ్యి వ్యవహారం దెబ్బతీసినందున ఇక ఎలాంటి విచారణ అవసరం లేదని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. Stay tuned to TV2 news.